హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ బగారా రైస్ చేస్తున్నాను. వాటికి ఏమేం కావాలో చూద్దురండి. నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా. రండి ఎలా చేస్తాను చూద్దురు. ఓకే ఫ్రెండ్స్, అన్నం అయితే వేడెక్కింది. కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నాను. ఇందులో టమోటాలు వేసుకుంటున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కళ్ళుప్పు, ఎక్కువగా కొద్దిగా పసుపు, ఇందులో పుదీనా, కొత్తిమీర, కొన్ని జీడిపప్పు. ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ కలుపుకోవాలి. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఎన్నైతే మనం ఏ గ్లాస్తో అయితే తీసు ఏ గిన్నెతో అయితే తీసుకుంటామో దానితోటి గ్లాసున్నర గ్లాస్కి వచ్చేసి నీళ్ళు పోసుకోవాలి. ఓకే, ఇదంతా ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకున్నాను. రైస్ కుక్కర్ కూడా ఆన్ చేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను. ఇదిగంతా కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇందులో నేను బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలుపుకోవాలి. వాసన అయితే సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, బిర్యా బిర్యానీ అయితే రెడీ రెడీ అయిపోయింది. బగారా రైస్ ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.